సముద్రాల మీద ఇసుక దెబ్బలు, ఇసుక దెబ్బల మీద 7 గుడిసెలు. అల్లయ్య పుల్లయ్య గుడుసు, పుల్లయ్య అల్లయ్య గుడుసు, రాముడిది వీపుడు గుడుసు, నాది నువ్వు గుడు.
నీది నాలుగు సీత. ఇదేంట్రా బాబా, ఎక్కడా ఆలకించలేదు. నీది నానుకుంటున్నాటి ఇద్దరిది కలిపే కొనాలా?
అయితే మా అబ్బాయి గుడు.
చోడిగా నన్ను బొమ్మ చక్కగా చెప్పరా బాబు.
ఆ, నాదే ఊర్లో పెద్దలు కూడా తప్పే ఉంది.
అయితే మా ఎరికలమ్మని ఎత్తుకుంటే సురారం వైపు వచ్చాను నేను. ఈ సురారం ప్రెసిడెంట్ గారు ఒరే సోడిగా ఎక్కడికి వెళ్తున్నారా అని అడిగాడు. అదే ప్రెసిడెంట్ గారండి, మా ఎరికలమ్మని ఎత్తుకుందామని వెళ్తున్నానంటే, ఎల్లాడు వెళ్ళావు కానీ మా పొలంలోని నువ్వు చేను చెల్లాను, ఆ నువ్వు చేను దులిపేసి నువ్వులు మా ఆవిడకి ఇచ్చి అలా వెళ్ళిపోరా అని చెప్పాడు. సరే కదా అని నువ్వు చేను దులిపి నువ్వులు ప్రెసిడెంట్ అమ్మకి ఇచ్చి ఆ నువ్వుతో కొట్టుకెళ్ళి ములంకాయలు దూరాలేసి వానాపాలు కోసాలెత్తి నువ్వు గుడిసు అయి నువ్వు చేయను అటుకెళ్ళి నువ్వు గుడిసు గుడిసు వేసినాను.
వాసాలేసి నువ్వుతో కొట్టుకెళ్ళి నీ గుడిసెని వేసుకున్నావా? మరి అలగాడు ఏడు నువ్వు గుడిచాను నానుకుంటా వేడురా బాబు.
అదే రోజు తిరగలేదు నాకు.
రోజు తిరగపోవడం కాదు, నువ్వు చేను ఒట్టుకెళ్ళి నువ్వు దొక్కు నువ్వు గుడిచి వేసుకున్నాను కారిస్తుంటాను ఏడు.
అదే చెప్తాను నువ్వు కూడా.
మరి అలాగనే ఏడుస్తాను చోడుగోడు.
నువ్వు గుడుసు బాగుంది. ఆహా, మరి మీ అబ్బాయి పాలేస్తాడా?
మా అబ్బాయి పాలు మా సింగమ్మను ఒకసారి పిసికి పెడదు.
అదే ముందుగానే మీ ఆవిడ ఎలాగుంటది?
మా ఆవిడ అబ్బా భలే ఉంటదే.
భలే ఉంటది.
ఓహా చెప్ప కప్పలాగుంటది మా ఆవిడ, కప్పలాగుంటది మా ఆవిడ, కప్పలాగుంటది మా ఆవిడ, కప్పలాగుంటది మా ఆవిడ, డప్పలాగుంటది మా ఆవిడ, రాజులాగుంటది మా ఆవిడ, రాజులాగుంటది మా ఆవిడ.
ఒకసారి చెప్పి అందరూ ఆలకించారు.
చూడు.